Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి కమ్మ కమ్మని కోడిగుడ్డు పులుసు. ఇది చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని పప్పు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకుందాము. ఈలోపు కోడిగుడ్లు ఉడికించుకొని పక్కన తోలు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలంతా కూడా దీన్ని ఇలా బాగా కలుపుకుందాం. ఉల్లిపాయ బాగా సన్నగా మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని కలిపి మరలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు పది నిమిషాలు బాగా వీటిని కలుపుకొని వేయించుకోవాలి. సో నేనైతే మసాలాలు ఏమీ లేకుండా చేస్తున్నాను. సింపుల్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నప్పుడు వంటికి మసాలా అంత పెద్ద మంచిది కాదు కాబట్టి ఇలా సింపుల్గా ట్రై చేస్తున్నాను నేను. చూడండి, చాలా ట్రై చేయటం కాదు, చాలాసార్లు చేశాను. ఉల్లిపాయ అంతా కూడా ఇప్పుడు మగ్గటానికి వచ్చింది కదా, ఇంకొక రెండు మూడు నిమిషాలు దీన్ని బాగా మగ్గించుకుందాము. ఈ ఉల్లిపాయ ఇటు మగ్గిన తర్వాత ఇప్పుడు మరలా మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు దీన్ని బాగా మగ్గించుకున్న తర్వాత ఇలా గరిటెతోటి ఇలా కలుపుకొని మనం ఆల్రెడీ ఉడికించుకొని పొట్టు తీసిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని ఉల్లిపాయల్లో వేసేసుకుందాము. సో ఇలా ఉల్లిపాయల్లో వేసి ఫస్ట్ ఒక నిమిషం అలా కలుపుకొని తర్వాత ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలుపుకుందాం ఒక రెండు మూడు నిమిషాలు. మా ఇంట్లో ముగ్గురే ఉంటున్నాం ప్రజెంట్, అందుకని మూడే వేసాను. ఇప్పుడు ఇలా అంతా కలిపేసుకొని రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఎగ్కి ఉప్పు కారం పసుపు పట్టిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకొని ఎగ్స్ మిశ్రమంలో వేసుకుందాం. ఇలా వేసుకొని మరలా మూత పెట్టేసి ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చేదాకా బాగా మరిగించుకుందాము. సో చూడండి, ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత చిన్న లిటిల్ బిట్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి చక్కగా ఉప్పు కారం అన్నీ కూడా గుడ్డికి పట్టుకుని పులుసు కూడా మంచిగా రెడీ అయిపోయింది. చూడండి తోతగా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు మూత తీసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా గుడ్డికి బాగా పట్టుకొని తింటుంటే బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇంకెలాంటి ఎక్స్ట్రా మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు నేను. ఇప్పుడు ఇదంతా ఉడికిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మరలా పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.